పురాతన ఆలయాల సంరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని సామాజిక కార్యకర్త ముడుపు మౌనిష్ రెడ్డి అన్నారు. సోమవారం బేలా మండలం సదల్పూర్ గ్రామంలో గల పురాతన ఆలయం బైరందేవ్ మహాదేవ్ ఆలయాన్ని దర్శించి పూజలు నిర్వహించి ఆలయ పూజారులను, కమిటీ సభ్యులను, గ్రామ పెద్దలను శాలువా కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా మౌనిష్ రెడ్డి మాట్లాడుతూ పురాతన ఆలయం శిథిలావస్థకు చేరుకోవడం బాధగా ఉందని, ఆలయం అభివృద్ధి కోసం తనవంతుగా తోడ్పాటు అందించడంతో పాటు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి కోరంగే వెంకట్రావు, ఆలయ committee chairman Shyamrao, vice chairman Sidankusamrao, సభ్యులు హుస్సేన్, నాగోరావు, సదల్పూర్ మాజీ సర్పంచులు ఆడే శంకర్, రామ్దాస్, జంగ్శ్యామ్, మోహన్, రాయి సెంటర్ ప్రధాన కార్యదర్శి కొడప భీమ్రావు తదితరులు ఉన్నారు.